Welcome back to S P R Reddy YouTube channel. చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. అట్లాగే మనకు ఇప్పటిదాకా చిన్నపిల్లలు అంటే జీరో సైజు నుంచి వెళ్ళి మనకి ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ ఎబో అయితే మన దగ్గర ఆల్మోస్ట్ ఫ్రాకులు కానీ డ్రెస్సులు కానీ ఉన్నాయి. కాకపోతే జీరో సైజు నుంచి వెళ్ళి అప్ టు మొత్తం డ్రెస్సులు అయితే మన దగ్గరకు వచ్చినాయి. జల్దీ వివరించే ప్రయత్నం అయితే చేస్తాను, చూడండి. ఎగ్జాక్ట్లీ సూపర్ డ్రెస్సులు మన దగ్గర అయితే వచ్చినాయి. ఇదే కలర్ఫుల్ డ్రెస్సులు ఉన్నాయి చూడండి. ఇందులో బెస్ట్ క్వాలిటీ బెస్ట్ రేట్లో మన దగ్గర చీప్ రేటు బెస్ట్ క్వాలిటీలు ఉన్నాయి. ఇలాంటి డ్రెస్సులు జీరో సైజు నుంచి వెళ్ళి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకా అన్నిటికైతే మనం ట్యాగ్స్ వేయలేదు. చిన్నపిల్లల డ్రెస్సులు అన్నీ వచ్చినాయి మన దగ్గర చూడండి. ఫ్రాక్లు కలర్ఫుల్ ఫ్రాక్లు వచ్చినాయి మనకి. ఇది వచ్చేసి ఓన్లీ ఆరు వందల ఎనభై రూపాయలు మాత్రమే. జబర్దస్త్ డ్రెస్సులు వచ్చినాయి మనకు. ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ మాత్రమే. చూడండి ఎంత బాగుందో, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది, లేట్ అయిపోయింది. అందుకని ఇంకా అన్ని ఇంకా బార్కోడ్లు అన్ని తీసేటివి ఉన్నాయి. రేపు పొద్దుగాల అయితే అయిపోతుంది. ఇది వచ్చేసి సిక్స్ ఎయిటీ రూపీసే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఆల్మోస్ట్ జీరో సైజు నుంచి అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, వన్ ఇయర్ బేబీకా, వన్ ఇయర్ బేబీ అంటే సిక్స్ మంత్ బేబీ ఉండొచ్చు, సిక్స్ మంత్ బేబీకి అట్లా. ఇవన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఫ్రాక్లు ఎంత బాగుందో, కట్స్ ఓకేనా. ఇవన్నీ ఇంకా చాలా చూసేది ఉంది. ఇప్పుడైతే లేట్ అయిపోయింది, ఇప్పటికైతే ఇంకా అన్ని డ్రెస్సులు తీయలేదు. ఇంకా ఇవన్నీ డ్రెస్సులు అయితే ఇంకా తీయలేదు. ఇవన్నీ ఇంకొన్ని ఇంకా తీసి ఇచ్చేది ఉంది. రేపు పొద్దుగాల చూస్తాం. ఇవన్నీ చాలా ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఇవి ఇది చూడండి ఫ్రాక్లు, చిన్న బేబీ ఫ్రాక్లు వచ్చేసి టూ సెవెంటీ రూపీస్ మాత్రమే. ఓన్లీ టూ సెవెంటీ రూపీస్ మాత్రమే చూడండి. ఇప్పటిదాకా అయితే రాలేదు, రేపటి నుంచి వెళ్ళి మనం పండుగ సీజన్లోనే తెప్పించేసినాము. చాలా సూపర్గా ఉంటాయి డ్రెస్సులు వచ్చేసి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్ మాత్రమే. ఎంత బాగుంది చూడండి. ఓకే, ఇది చూడండి పాపకు ఆల్మోస్ట్ జీరో సైజు నుంచి ఇది త్రీ థర్టీ రూపీస్ మాత్రమే చూడండి. జీరో సైజు నుంచి మన దగ్గర అయితే ఫ్రాక్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి మన గోదాం అయితే ఇప్పుడు కలర్ఫుల్గా అనిపిస్తుంది, ఒక్కసారి చూపియమ్మా. ఇవన్నీ స్టాండ్లు వచ్చేసినాయి మనకు. ఫ్రాక్లు చాలా టాప్స్ కానీ ఫ్రాక్స్ కానీ చాలా డ్రెస్సులు మన దగ్గర అయితే అవైలబుల్ వచ్చినాయి. అట్లాగే ఇంకా ఇవన్నీ టీ షర్ట్లు ఇంకా అన్ని తీయలేదు. యాక్చువల్లీ ఇంక ఇవన్నీ అన్ని అన్ని తీయలేదు, రేపు పొద్దుగాల అయితే తీస్తాము. ఇంకా టైం లేదు, ఇప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. ఇవన్నీ రేపు మాత్రం అన్ని తీసేసి రేపు పొద్దుగాల వీడియో వస్తుంది ఇది.
ఇక చిన్న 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 పిల్లలకు చాలా వచ్చినాయి. ఖచ్చితంగా రేపు పొద్దుగాల అయితే ఇవన్నీ పొద్దున్నే వచ్చేసి అన్ని బార్కోడ్లు వేసేసి రేపు పొద్దుగాల ఇదైతే కరెక్ట్ సేల్కు రెడీ ఉన్నాయి. ఈ ఫ్రాక్లు అన్నీ ఒక్కసారి చూడొచ్చు, కలర్ఫుల్ ఫ్రాక్లు చూడండి ఎంత బాగుందో. చిన్న పిల్లలకి అన్ని డ్రెస్సులు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అన్నీ ఒకసారి చూపియమ్మ మొత్తం. ఒక్కసారి మనము ఈ కొత్త సెటప్ మొత్తం చూపించేసి ఇప్పుడైతే సూపర్ సెట్ అయిపోయింది మనకు. ఒక్కసారి చూడండి, ఇది మనది కొత్తది. ఇప్పుడు అంతా సెట్ నిన్ననే స్టాండ్లు వచ్చినాయి, ఇవన్నీ స్టాండ్లు అన్ని సెట్ చేసినాం ఈరోజు. ఓకేనా? మనకు వచ్చేసి ఇగో పట్టు, చిన్న పిల్లలది పట్టు వచ్చేసి ఇది చూడండి. ఇవి చాలా డ్రెస్సులు మన దగ్గర అయితే ఉన్నాయి. ఈ రోజే ఆల్మోస్ట్ ఏంటంటే బిల్లింగ్ కూడా వేయలేదు, అట్లాంటిది ఇరవై పీసులు ఈ ఒక్క రోజే పోయినాయి. ఇది వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆల్రెడీ ట్వంటీ పీస్ వస్తే ట్వంటీ పీస్ పోయినాయి, ఒకటే పీస్ ఉంది. మళ్ళీ అడగొద్దు ఈ డ్రెస్ లేదని చెప్పేసి. ఈరోజు ట్వంటీ పీస్ వచ్చినాయి, అవైలబుల్ లేదు. ట్వంటీ వస్తే నైన్టీన్ పీసెస్ పోయినాయి, ఓన్లీ వన్ పీసెస్ ఉంది. ఓకేనా? ఇది ఒక్కసారి చూడండి. ఇటు మనది ఈ సెటప్ మొత్తం మీరు చూసుకోవచ్చు. అన్ని టాప్స్, అన్ని రకాల డ్రెస్సులు అన్ని మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. రేపు పొద్దుగాల మాత్రం జీరో నుంచి వెళ్ళి టెన్ ఇయర్స్ దాకా అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి డ్రెస్సులు. వచ్చే వాళ్ళు ఉంటే రేపు పొద్దుగాలనే తప్పకుండా వచ్చేసి విజిట్ చేసి మన షాపును ఖచ్చితంగా చిన్నపిల్లల కాంచెలి పండుగ, సంక్రాంతి పండుగ మొదలైంది, చేసుకోండి. Thank you so much. See you next video. రేపటి వీడియోలో మళ్ళీ చెప్తాను. Thank you, ధన్యవాదాలు.